ఎమిరేట్స్ తెలంగాణ సాంస్కృతిక సంక్షేమ ఆధ్వర్యంలో దుబాయ్ అజ్మన్ పట్టణంలో రాష్ట్ర ప్రజలు బోనాల వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కూలీ పని, ఉద్యోగం, వ్యాపార నిమిత్తం అక్కడకు వెళ్లిన సుమారు మూడు వందల కుటుంబాలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఒక రిసార్ట్ను అద్దెకు తీసుకుని డప్పు చప్పుల నడుమ పోతురాజు విన్యాసాలతో, సంప్రదాయ వేషధారణలతో శోభాయాత్రగా తరలివెళ్లారు. అక్కడ అమ్మవారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జంతుబలి ఇచ్చి తమ కుటుంబాలను చల్లగా చూడాలంటూ మొక్కులు చెల్లించుకున్నారు. విదేశాల్లో ఉండి కూడా తెలంగాణ సంప్రదాయాలను కాపాడుతున్న వారిని ఇక్కడి ప్రజలు అభినందిస్తున్నారు.